హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. Today recipe is Chowli chaat. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా ఒక బౌల్లో గ్లాస్ చౌలీని వేసి సరిపడా వాటర్ని పోసి రెండు నుండి మూడు గంటలు నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత చౌలీలోని ఎక్స్ట్రా వాటర్ని రిమూవ్ చేసుకోవాలి. ముందుగా కుక్కర్లో చౌలీని వేసి వన్ హాఫ్ గ్లాస్ వాటర్ని పోసి కుక్కర్ మూత మూసి నాలుగు విజిల్లు కొట్టియాలి. చౌలీ గుండెకి చాలా మంచిది. వానాకాలంలో చౌలీ చాట్ని ఇంట్లోనే హైజీనిక్గా చేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. కుక్కర్లోని ఆవిరంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి చౌలీ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, చౌలీ ఎంత చక్కగా ఉడికిందో. ఒక మిక్సీ జార్లో కాడలతో సహా కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, ఇంచు అల్లం ముక్క, ఐదు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉడికించిన చౌలీని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఫైన్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత half tablespoon chaat masala, half tablespoon ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు అందులో నిమ్మరసాన్ని వేసి కలుపుకోవాలి. చాట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ నిమ్మరసం, అది లేకుంటే అసలు టేస్టే ఉండదు. చివరిగా ఫైన్గా చాప్ చేసుకున్న వన్ ఆనియన్, వన్ టమాటాని వేసి అంతా కలిసేటట్టు కలుపుకొని దించేసుకోవాలి. Street style chowli chaat ready. Chowli చాట్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.